శరద్ధవిః సప్తాస్యాసన్ పరిధయః త్రిసప్త సమిధ కృతాః దేవాయద్యజ్ఞం తన్వానాః శ్రీవోహవ్యామృతశ్రీనాగం శుచికం హినో యధ్వరకం సుదివ్యః అర్ధేన సత్యమృతసామాజన్ శుచిజన్మానశుచయః పాభ్యాంతరహితస్య అఖిలహేయ ప్రత్యనీక కళ్యాణ గుణాకరస్య అవాప్త సమస్తకామస్య నిఖిల జగదుద్భవ స్థితి సంహారకారక. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే నో బృహస్పతిః ధ్రువంత ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషాభిసోమం వృషామసి.
భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే
ప్రథమశిలేష్టకాన్యాసస్థాపన సమయే హిరణ్యవర్ణాం హరిణీయం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే నో బృహస్పతిః ధ్రువంత ఇంద్రో బలి కృతస్కర.
గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి.
పరిధిలోని ఈ thirty three by eleven K V substation నిర్మాణ కార్యక్రమానికి శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన సోదరులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారికి, అలాగే బాపట్ల జిల్లా కలెక్టర్ గారు శ్రీ జె మురళి గారికి, ప్రజాప్రతినిధులు, ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, మొన్న ఇటీవల జరిగిన ఎన్నికల్లో ప్రజాకూటమి ప్రభుత్వం ఒక అద్భుతమైన మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. ఇది మన మంచి ప్రభుత్వం కాబట్టి మన మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు విద్యుత్ శాఖ మంత్రిగా అయిన తర్వాత వారి స్వస్థలం ఉన్న ఈ యద్దనపూడి మండలంలోని మొట్టమొదటిసారిగా వారి చేతుల మీదుగా ఈ యొక్క సబ్ స్టేషన్ నిర్మాణం జరగటం చాలా ఒక మంచి సుపరిణామంగా నేను భావిస్తా ఉన్నాను.
ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఫస్ట్ మీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత సాంబశివరావు గారు దాదాపు ఎక్కడైతే పర్చూరు ప్రాంతంలో ఉన్న లో వోల్టేజీలో ఉందో ఆ గ్రామాలన్నింటికి కూడా thirty three by eleven K V substation కావాలని చెప్పి నా దృష్టికి తీసుకురావడం జరిగిందనమాట. దాంట్లో భాగంగా మొట్టమొదటి సబ్స్టేషన్ మన గ్రామంలో ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. దాదాపు రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలతోటి ఈ సబ్స్టేషన్ మనం ఇవాళ శంకుస్థాపన చేశాం. నాకు తెలిసి మూడు నాలుగు నెలల్లోనే మూడు నెలల్లోనే ఇక్కడ ఉన్న రైతులకి ఈ సబ్స్టేషన్ అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇందాక ఒకటి మన దృష్టికి తీసుకొచ్చారు. ఇందాక మనం ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వంద రోజుల్లో మనం నలభై ఐదు వేల మందికి విద్యుత్ కనెక్షన్లు ఇవ్వాలనేది ఒక పెట్టుకున్నాము. పెట్టుకొని నిన్న ఒక రివ్యూ చేసుకున్నాం అనమాట. ఇప్పటికీ పన్నెండు వేల నుంచి పదమూడు వేల మందికి అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇచ్చాము. ఇంకా ముప్పై వేల మందికి ఇవ్వాలని చెప్పి ఇంకా ఉంది. అది కూడా రాబోయే రెండు రోజు రెండు నెలల్లో మొత్తం కంప్లీట్ చేస్తాం. మనం మేమిద్దరం కలిసి ఒక దర్శిలో ఒక సోలార్ ప్లాంట్ ప్రారంభోత్సవానికి వెళ్ళాం. అప్పుడు కూడా సాంబశివరావు గారు చెప్పారు, మనకి కండక్టర్ తక్కువ ఉందని చెప్పారు. టెండర్ పిలిచాము టెండర్ పిలిచాము తొందరలోనే కండక్టర్ కూడా వస్తుంది. కండక్టర్ రాగానే స్తంభాలు కానీ ట్రాన్స్ఫారాలు కండక్టర్ మొత్తం ఇచ్చి ఏదైతే మన ప్రాంతంలో మిగిలిపోయి ఉంటాయో అగ్రికల్చర్ కనెక్షన్స్ రైతులకి అందుబాటులో రాకుండా ఉంటాయో అవన్నిటిని కూడా రాబోయే రెండు నెలల్లో కంప్లీట్ వ్యవసాయ కనెక్షన్లు అందరికి కూడా ఇస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకా రాబోయే రోజుల్లో ఎక్కడన్నా లో వోల్టేజ్ ఏదైనా సరే నా పూర్తి సహాయ సహకారాలు మన సాంబశివరావు గారికి ఈ పర్చూరు కాన్స్టిట్యున్సీకి ఎల్లప్పుడూ కూడా ఉంటాయని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వద్దేనా?
పెద్ద వెనక్కి జరుగు, మీరు కూడా కొద్ది లోపల జరగండి.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరత్నప్రజాం తాం హిరణ్మయీం లక్ష్మీం.
పైన అంటున్నాడుగా.
సార్ అందరూ sir sir sir.
Sir sir.